మండల కేంద్రమైన రాయవరంలోని శ్రీ రామయ్య జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల క్రీడా ప్రాంగణంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జిల్లా మెండపాటి నియోజకవర్గం రాయవరం మండల కేంద్రంలో మండల స్థాయి బాలికల క్రీడా పోటీలు ఉత్సాహంగా జరిగాయి క్రీడా స్ఫూర్తిని చాటిన బాలికలు మండల విద్యాశాఖ అధికారి సూర్యనారాయణ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శాంతి సునీత ఎస్జిఎస్ కోఆర్డినేటర్ కె శ్రీనివాస్ పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీల్లో అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ వయస్సుల బాలికలు పాల్గొన్నారు వాలీబాల్ ఖోఖో కబడ్డీ షటిల్ చెస్ వంటి వివిధ క్రీడా విభాగాల్లో బాలికలు తమ క్రీడా స్ఫూర్తిని ప్రతిభను ప్రదర్శించారు ఈ సందర్భంగా ఎంఈఓ సూర్యనారాయణ మాట్లాడుతూ క్రీడలు విద్యార్థులకు మానసిక శారీరక ఉల్లాసాన్ని ఇస్తాయని వాటిలో పాల్గొనడం వల్ల నాయకత్వ లక్షణాలు సహకారం క్రమశిక్షణ వంటివి పెంపొందుతాయని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దేవిశెట్టి కోటేశ్వరరావు ప్రైవేటు పాఠశాలల పిఈటీలు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు ఈ పోటీలు విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి వారిలో ఆరోగ్యకరమైన పోటీతత్వాన్ని పెంపొందించడానికి ఎంతగానో ఉపయోగపడతాయని ఆయన తెలిపారు మండల విద్యాశాఖ అధికారి సూర్యనారాయణ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శాంతి సునీత ఎస్జిఎస్ కోఆర్డినేటర్ కె శ్రీనివాస్ పర్యవేక్షణలో జరిగిన ఈ పోటీల్లో అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ వయసుల బాలికలు పాల్గొన్నారు వాలీబాల్ ఖోఖో కబడ్డీ షటిల్ చెస్ వంటి వివిధ క్రీడా విభాగాల్లో బాలికలు తమ క్రీడా స్ఫూర్తిని ప్రతిభను ప్రదర్శించారు ఈ సందర్భంగా ఎంఈఓ సూర్యనారాయణ మాట్లాడుతూ క్రీడలు విద్యార్థులకు మానసిక శారీరక ఉల్లాసాన్ని ఇస్తాయని వాటిలో పాల్గొనడం వల్ల నాయకత్వ లక్షణాలు సహకారం క్రమశిక్షణ వంటివి పెంపొందుతాయని అన్నారు ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ దేవిశెట్టి కోటేశ్వరరావు ప్రైవేటు పాఠశాల పీఈటిలు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు అందరూ కూడా మంచి క్రీడాస్ఫూర్తితో చక్కగా ఈ ఏడు అంశాలు ఉన్నాయి మనకి ఈ ఏడు అంశాల్లోని పాల్గొని మీరందరూ కూడా చక్కటి క్రీడాస్ఫూర్తి ప్రదర్శించి మన రాయవరం మండలానికి మంచి పేరు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను అలాగే క్రీడ మనకి ఇక్కడ ఆడించడానికి పీడీలు తక్కువ మంది ఉన్నారు ఇప్పుడు మనకు ఉన్న ఏకైక పీడి సోమేశ్వరం పీడి గారు ఆ మెగా సందర్భంగా గారికి అలాగే విద్యా కమిటీ చైర్మన్ గారికి అలాగే ప్రధాన ఉపాధ్యాయుల వారికి పాఠశాలించి ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారాలు విద్యార్థులకు ఆశీస్సులు మరి ఈరోజు బాలికల ఆటల పోటీలు గవర్నమెంట్ కమ్ సెలక్షన్స్ హెచ్ఎఫ్ మండల స్థాయి మరి విద్యార్థులందరూ కూడా క్రీడా సూర్తికి సంబంధించి క్రీడా స్ఫూర్తితో ఆడి మీ టాలెంట్ నిరూపించుకోవాలి ఏ గేమ్స్ అందరికీ తెలుసు కబడ్డీ వాలీబాల్ ఖోఖో బ్యాడ్మింటన్ షటిల్ అలాగే చెస్ అలాగే యోగా ఇవన్నిటిలో కూడా అండర్ ఫోర్టీన్ అండర్ సెవెంటీన్ ఏజ్ కేటగిరీలో జరుగుతాయి ఇక్కడ టోర్నమెంట్ కమ్ సెలక్షన్స్ అన్నిటిలో కూడా అథ్లెటిక్స్ కూడా రన్నింగ్ థ్రోసు జంప్స్ అవన్నీ కూడా మీ ఏజ్ కేటగిరీలో జరుగుతాయి మరి ఈ సందర్భంగా ఈ అసెంబ్లీ ఎంఏ గౌరు రెండు విషయాలు చెప్పాల్సిందిగా కోరుచున్నారు అందరికీ నమస్కారం అండి మరి ముఖ్యంగా మన రాయవరం మండలంలో జరిగే క్రీడా పోటీ మీరందరూ కూడా క్రీడా స్ఫూర్తి ప్రదర్శించాలి ఎవరికి తెలిసేమో ఎవరు